Hi viewers, Telugu Vaibhavam YouTube channel స్వాగతం. మనం తెలుగు భాషకు సంబంధించినటువంటి వివిధ వ్యాకరణాంశాల మీద వీడియోలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా కర్మధారయ సమాసం గురించి అయిపోయిన తర్వాత అందులో భాగమైనటువంటి విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం గురించి ఇవాళ తెలుసుకుందాం. ఈరోజు విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశేషణం ఉత్తర పదంగా అంటే రెండవ పదంగా ఉంటే ఆ సమాసాన్ని విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అని అంటారు. మళ్ళీ ఒకసారి వినండి. విశేషణం ఉత్తర పదంగా అంటే రెండవ పదం స్థానంలో విశేషణం ఉన్నట్లయితే అటువంటి సమాసాన్ని విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అని అంటారు. ఉదాహరణ మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. కపోత వృద్ధము అంటే వృద్ధమైన కపోతము అనేది దీని యొక్క విగ్రహవాక్యం. ఇక్కడ కపోతము అనేది నామవాచకం, వృద్ధము అనేది విశేషణం. ఈ విశేషణం మనకి ఉత్తరపద స్థానంలో ఉంది కాబట్టి ఇది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అవుతుంది. అలాగే ముఖపద్మము, పద్మమైన ముఖము, కవిశ్రేష్ఠుడు, శ్రేష్ఠుడైన కవి. ఇక్కడ కపోతము అనేది పూర్వపదం, వృద్ధము అనేది ఉత్తరపదం. పూర్వపదం స్థానంలో నామవాచకం ఉంది, ఉత్తరపద స్థానంలో విశేషణం ఉంది. ఇటువంటి సమయంలో ఈ సమాసాన్ని మనం విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అని పిలుస్తాం. మనం ముందు తెలుసుకున్నటువంటి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసంలో కూడా ఇలాగే ఉంటుంది. అయితే విశేషణం పూర్వపద స్థానంలో ఉంటుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే విశేషణం పూర్వపద స్థానంలోను నామవాచకం ఉత్తరపద స్థానంలోనూ ఉంటుంది. విశేషణ ఉత్తర పదంలోకి వస్తే అది విశేషణ ఉత్తరపద సమాసంలో దీనికంటే రివర్స్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే విశేషణ పూర్వపద సమాసం కర్మధారయ సమాసంలో కానీ విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసంలో కానీ రెండు చోట్ల మనకి విగ్రహవాక్యంలో అయినా అనేటువంటి పదం మనకు కనిపిస్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాల్టి ప్రశ్నను మనం గమనించినట్లయితే విశేషణం విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసంలో విశేషణం ఎక్కడ ఉంటుంది? ఆ పూర్వపదం, ఆ ఉత్తరపదం, ఈ మధ్యపదం, ఈ చివరి పదం. సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి.